Hi hello everyone, welcome back to our channel. So ఇదైతే చాలా స్పెషల్ వ్లాగ్ అండి. మీతో చాలా విషయాలను షేర్ చేసుకోవాలి. మేమైతే బిజినెస్ అయితే స్టార్ట్ చేసాము. సో స్టార్ట్ చేసిన తర్వాత డీలర్స్తో మాట్లాడదామని చెప్పేసి సికింద్రాబాద్కి అయితే వెళ్ళామన్నమాట. అనుకోకుండా అమ్మవారి ఊరేగింపు మాకు ఎదురుగా వచ్చింది. సో సికింద్రాబాద్ ఇక్కడ వరకు వచ్చాము కదా, ఇంకా అమ్మవారి దర్శనం చేసుకుందామని చెప్పేసి ఇంకా లైన్లో అయితే నిలబడి అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మవారి దర్శనం చేసుకుంటామని అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేమన్నమాట ఆ రోజు. సో ఇంకా అందులో ఆషాఢ మాసం కదా, సో అమ్మవారి గుడి మొత్తం మంచిగా అలంకరించారనమాట. మేము కరెక్ట్గా నైవేద్యం పెట్టే టైంకి దర్శనానికి అయితే వెళ్ళాము. హాఫ్ అన్ అవర్ అమ్మవారి ముందటనే నిల్చొని మేము దర్శనం అయితే చేసుకున్నాము. అలాంటి ఫీల్ అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేము. అసలు మా అదృష్టంగా మేము భావిస్తాము. అమ్మవారి ఆశీస్సులు మాపై ఎప్పుడు ఉంటాయని చెప్పేసి అనుకుంటున్నాము. అంత బాగా జరిగింది దర్శనం. ఇంకా డీలర్స్, మ్యానుఫ్యాక్చర్తో అందరితో కాంటాక్ట్ అయ్యి ఇంకా మాట్లాడుకున్న తర్వాత మాకు నచ్చిన శారీస్ డిజైన్స్ అన్నీ సెలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళు మాకు త్రీ డేస్కి డెలివరీ చేశారనమాట శారీస్ అన్నీ. సో మేము తీసుకొచ్చిన శారీస్ అన్నీ మ్యానుఫ్యాక్చర్ నుంచి తీసుకొచ్చామన్నమాట. సో మాకు ఒక వన్ వీక్ అలా టైం పట్టింది వాళ్ళతో మాట్లాడి కాంటాక్ట్ అవ్వడానికి. సో అంత ఈజీ ప్రాసెస్ అయితే కాదు. మనం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నామంటే దానికి చాలా కష్టపడాలి. సో మనం స్టార్ట్ చేసిన వెంటనే మనకు సక్సెస్ అనేది రాదు. మనం ఎంత కష్టపడితే అంత సక్సెస్ అయితే వస్తుంది. సో స్టాక్ వచ్చిన తర్వాత ఇంట్లో నార్మల్గా దీపం ముట్టించేసి పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఫస్ట్ డే కాబట్టి ఇంకా మనం ఇంకా టెంపుల్కి వెళ్ళి టెంపుల్లో కూడా పూజ చేయించుకుందాము మన బిజినెస్ పైన అని చెప్పేసి నేను నా ఫ్రెండ్ ఇద్దరం అనుకున్నాము. సో ఇంకా ఆ రోజు మండే అనమాట. సో ఫస్ట్ మనము గణేషునికి పూజ చేయించుకుందాం అనేసి, సో మా ఇంటికి దగ్గరలో గణేష్ గడ్డ అనేసి టెంపుల్ చాలా ఫేమస్ అనమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళి పూజ చేయించుకుందాము అని నేను నా ఫ్రెండ్ ఇద్దరం అనుకున్నాము. సో ఇంకా ఆ రోజైతే టెంపుల్కి రెడీ అవుతున్నాము. ఇంకా ఫ్రెండ్ రావడానికి ఇంకో ఫైవ్ మినిట్స్ టైం పడుతుందనగా అలా హాల్లో అయితే వెయిట్ చేస్తూ ఉన్నానన్నమాట తన కోసం. ఇంకా ఫ్రెండ్ నేను ఇద్దరం కలిసి ఇంకా క్యాబ్ ఆటోలోనైతే స్టార్ట్ అయ్యామన్నమాట టెంపుల్కి. మాకు ఒక హాఫ్ అన్ అవర్ అలా టైం పట్టిందనమాట టెంపుల్కి వెళ్ళడానికి, చాలా దగ్గరలోనే. సో ఏంటి అంటే మా మా మేము టెంపుల్కి వెళ్ళే వరకు తెలీదు అసలుకి ఆ రోజు చాలా స్పెషల్ డే అనేసి. ఆ రోజు సంకట చతుర్థి. సో మేము అనుకోకుండా గణేష్ టెంపుల్కి వెళ్ళాము. చాలా బా క్రౌడ్ కూడా చాలా ఉందన్నమాట. ఏంటి ఎక్కువ మండే రోజు క్రౌడ్ ఉండడం ఏంటి, మంగళవారం ఉంటుంది కదా అనేసి అనుకున్నాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిందనమాట ఆ రోజు సంకట చతుర్థి చాలా మంచి రోజు అని చెప్పేసి. సో మేము ఇంకా అనుకోకుండా టెంపుల్కి వెళ్ళాము. సో మాకు అనుకోకుండా మంచి రోజు కూడా కలిసి వచ్చింది. సో అక్కడికి వెళ్ళి ఇంకా మేము అర్చన చేయించుకున్నాము. ఇంకా మా బిజినెస్ పైన కూడా పూజ కూడా చేయించేసామన్నమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది. సో మేమైతే ఏదైతే బిజినెస్ అయితే స్టార్ట్ చేసామో అది మంచిగా సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలని చెప్పేసి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకున్నాము. సో ఆ రోజు సంకట చతుర్థి కాబట్టి ఇంకా టెంపుల్లోనే అన్నదానం పెట్టారనమాట. సో మేము అక్కడనే ఇంకా ఫుడ్ తినేసి ఇంటికి వచ్చేసాము. ఇంకా రాగానే ఇంకా ఫస్ట్ ఇంకా స్టాక్ అయితే ఓపెన్ చేద్దామనేసి ఇంకా ఓపెన్ చేస్తున్నాము. ఇది మా ఫస్ట్ స్టాక్ కాబట్టి ఇంకా మంచిగా దేవునికి అయితే ప్రేయర్ చేసామన్నమాట. ఇది మా ఫస్ట్ స్టాకు, మేము తీసుకొచ్చిన స్టాక్ మొత్తం క్లియర్ అయిపోవాలి, మా బిజినెస్ అనేది మంచి సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలని చెప్పేసి ఇంకా దేవుణ్ణి మంచిగా నమస్కరించి ఇంకా స్టాక్ అయితే ఓపెన్ చేస్తున్నాము.
సో మనసులో చాలా హ్యాపీగా అనిపించింది అనమాట నాకు, నా ఫ్రెండ్కి. సో మాది ఇప్పుడని కాదు, చాలా ఇయర్స్ నుంచి అనుకుంటున్నాము మంచిగా ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలని చెప్పేసి. నేను త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను. అంతకుముందు నేను శారీస్లో రీసెలర్గా చేశాను అనమాట. అంటే మన కరోనా టైంలో చేశాను. తర్వాత మంచిగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాము శారీస్దే అని చెప్పేసి అనుకున్నాను. బట్ నాకు అసలు ఎప్పుడు కూడా కుదరలేదు. ఇంకా మా ఫ్రెండ్తో కూడా నేను చాలా టైమ్స్ అన్నాను, మంచి పార్ట్నర్షిప్గా బిజినెస్ స్టార్ట్ చేద్దాము స్టార్ట్ చేద్దాం అనేసి సిక్స్ మంత్స్ నుంచి అనుకుంటున్నాము. ఇంకా శ్రావణ మాసం మంచి రోజులు అని చెప్పేసి అన్నీ అనుకుంటూనే వెళ్తున్నాం, కానీ అసలుకి కుదరలేదనమాట. ఇంకా మేము ఆ రోజు ఎక్స్పెక్ట్ చేయలేము అసలుకి మేము ఇంత తొందరగా బిజినెస్ స్టార్ట్ చేస్తామని కూడా. ఇంకా అనుకోకుండా బిజినెస్ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా స్టాక్ కూడా తీసుకొచ్చాము. స్టాక్ తీసుకొచ్చినాక వన్ వీక్కి నేనైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. అంటే నేను వీడియో షూట్ చేసుకున్నాను, కానీ ఇంకా ఎడిటింగ్ చేసి ఇంకా పోస్ట్ చేద్దామంటే నాకు అసలు టైం కుదరలేదనమాట. సో ఈ వీడియో పోస్ట్ చేసే వరకంటే ఇందులో సగం శారీస్ కూడా మేము సేల్ చేసేసాము. చాలామంది ఏంటంటే నేను ఇన్స్టా రీల్స్లో పోస్ట్ చేశాను. చాలామంది నాకు మెసేజ్ చేశారు ఏంటంటే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉందా, మేము క్యాష్ మాకు క్యాష్ ఆన్ డెలివరీ కావాలనేసి అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. So cash on delivery option ఇప్పుడు ఎందుకు పెట్టలేదు అని అంటే, సో దీనికి కూడా ఒక ప్రాసెస్ ఉంది. సో మనం ఇంకా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఇంకా ఫామ్ అప్లై చేసుకొని, సో అది ఏదో సంథింగ్ ఏదో పెద్ద ప్రాసెస్ ఉంది. సో ఆ ప్రాసెస్ కావాలంటే కూడా కొంచెం టైం పడుతుంది. సో అందుకే మేము ఇంకా ఏమంటారు క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే పెట్టలేదు, జస్ట్ ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. సో మీకు ఇందులో ఏదైనా శారీ కనుక నచ్చితే ఫస్ట్ ఇన్స్టాలో నేను చాలా వరకు శారీస్ అయితే పోస్ట్ చేశాను అనమాట. సో నా ఇన్స్టా ఐడి చెవ sanjana అని ఉంటుంది. ఒకసారి మీరు టైప్ చేసి చెవ sanjana అని వస్తుంది. అందులోకి వెళ్ళి నా రీల్స్ చూడండి. మీకు అందులో ఏదైనా శారీ నచ్చితే నాకు వెంటనే వాట్సాప్ కన్నా మెసేజ్ చేయండి, లేకుంటే ఇన్స్టాలో ఇన్బాక్స్లో అన్నా మెసేజ్ చేయండి. ఏంటంటే చాలామంది ఇన్బాక్స్లో మెసేజ్ చేస్తున్నారు, కానీ అందరు టైంపాస్కి చేసేవాళ్ళు మాత్రమే ఉన్నారు. సో ఎవరు జెన్యూన్ ఎవరు అనేది ఏంటిదని తెలియట్లేదు. సో టైంపాస్ చేసే మీ టైం వేస్ట్, మా టైం వేస్ట్ అండి. సో మేము కూడా ఏదైనా ఆర్డర్స్ వచ్చాయని చెప్పేసి మేము చాలా ఇంట్రెస్ట్తోని మెసేజెస్ ఓపెన్ చేసి మాట్లాడితే మాకు కూడా టైం వేస్టే. సో మా ఎనర్జీ మొత్తం వేస్ట్ అయిపోతుంది. సో అందుకనే ఎవరు కూడా టైంపాస్కి <laughs> మెసేజెస్ మాత్రం చేయొద్దు. సో ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం కదా. సో శ్రావణ మాసంలో మ్యాక్సిమం అందరూ పట్టు శారీసే కావాలని చెప్పేసి మాకు ఆర్డర్స్ అయితే చాలా వచ్చాయి వచ్చాయన్నమాట, పట్టు శారీస్ తీసుకురండి అనేసి. సో మేము మళ్ళీ ఇప్పుడు స్టాక్ తీసుకురావడానికి అయితే ట్రై చేస్తున్నాము. ఈసారి మొత్తం పట్టు శారీ కలెక్షనే తీసుకొద్దాము అనేసి అనుకుంటున్నాము. సో మేము అంటే యూట్యూబ్లో లైవ్ కూడా పెట్టడానికి ట్రై చేస్తా. ఏంటంటే లవ్ లైవ్ పెడదాం అనుకుంటాం, కానీ ఎందుకో నాకు లైవ్ ఆప్షన్లో కామెంట్ సెక్షన్ అనేది రావట్లేదు. సో అది కొంచెం నేను చూసుకొని నేను లైవ్లో కూడా రావడానికి ట్రై చేస్తాను.
సో మేము తీసుకొచ్చిన శారీస్ అన్నీ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అనమాట. చాలా ప్రైస్ అనేది చాలా తక్కువ బయటతో పోల్చుకుంటే. సో మేము ఇంకా లాస్ట్ ఇప్పుడు కొంచెం స్టాక్ ఉంది. ఆ స్టాక్లో ఏంటంటే మేము క్లియరెన్స్ సేల్ కూడా పెట్టామన్నమాట. అంటే థౌజండ్కి టూ శారీస్. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, లేకుంటే ఇన్స్టాలో మెసేజ్ అయినా చేయండి. థౌజండ్కి టూ శారీస్ ఏంటి, ఏ కలెక్షన్ అనేది నేను మీకు పిక్స్ అయితే వీడియోస్ అయితే పంపిస్తాను. సో ఇవన్నీ pure Banaras, semi Banaras, smooth cloth, fancy saris, ఇంకా మన క్యాట్లాగ్ శారీస్ అన్నీ తీసుకొచ్చాము. సో అందులో మ్యాక్సిమం అయితే ఒక చాలా వరకు మంచిగా సేల్ చేసేసామన్నమాట. మా అపార్ట్మెంట్లో, తర్వాత మా ఫ్రెండ్ సర్కిల్లో అట్లా కొన్ని శారీస్ అయితే సేల్ చేసేసాము. సో మీకు ఇందులో అయితే ఏదైనా శారీ నచ్చితే కూడా నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి. నేను సపరేట్గా శారీస్తో వీడియో చేద్దాం అనుకున్నాను, బట్ ఏంటంటే ఇందులో కొన్ని శారీస్ సేల్ చేసాము, కొన్ని ఉన్నాయి. సో ఇంకా ఎందుకు <laughs> వీడియోస్, నార్మల్గా సేల్ చేసుకుందాం అనేసి ఇంకా వీడియోస్ అయితే తీయట్లేను. సో మేము తీసుకొచ్చిన అన్ని శారీస్ క్లాత్స్ అయితే చాలా బాగుందన్నమాట. చాలా స్మూత్గా మనం కట్టుకున్నా కూడా మార్నింగ్ నుంచి నైట్ వరకు మంచిగా శారీ వేర్ చేసుకొని ఉండొచ్చు అనమాట. అంత మంచి లైట్ వెయిట్ శారీస్ అన్నీ బాగా తీసుకొచ్చాము. చాలామంది అన్నారనమాట, మీరు తీసుకొచ్చిన క్లాత్ అయితే చాలా బాగుంది స్మూత్గా అని. సో మేము ఇంకా స్టాక్ అంతా ఓపెన్ చేసేసి అన్ని శారీస్ కూడా చూస్తున్నాము, ఏమైనా శారీస్ డ్యామేజ్ వచ్చాయా ఏంటి అనేసి ఫస్ట్ మనం చెక్ చేసుకోవాలి కదా. సో ఇంకా అన్నీ చెక్ చేసుకొని మంచిగా ప్యాక్ చేసేస్తున్నాం అనమాట, బాక్స్లో అన్నీ సర్దేసి. సో మేము ఇంకా అమౌంట్ ఎంత వేసుకోవాలనేసి ఇంకా అమౌంట్ కూడా వేసుకుంటున్నాము. మ్యాక్సిమం ఇప్పుడు మా మాది ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి సో మేము ఎక్కువ మార్జిన్ కూడా ఏం వేసుకోలేము. ఒక శారీకి ఒక హండ్రెడ్ రూపీస్ వన్ ఫిఫ్టీ తప్ప ఇంకా ఎక్కువ కూడా మేము ఏం వేసుకోలేమన్నమాట. సో మాకేంటి అంటే ఫస్ట్ బిజినెస్ అనేది రన్ అవ్వాలి అని చెప్పేసి మేము చాలా తక్కువ మార్జిన్ వేసుకొని శారీస్ అయితే సేలింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. ఆల్మోస్ట్ ఇందులో సగం శారీస్ కూడా మేము సేల్ చేసేసాము. ఇంకా కొన్ని శారీస్ ఉన్నాయి. ఆ కొన్ని శారీస్ కూడా మేము క్లియరెన్స్ సేల్ లాగా ఒక అంటే థౌజండ్కి టూ, ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ అనేది అట్లా ఆప్షన్ పెట్టి కూడా సేల్ చేస్తున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నాకు ఇన్బాక్స్లో మెసేజ్ చేయండి, ఇన్స్టాలో చేయండి. ఎవరైనా నచ్చితే కూడా కామెంట్ చేయండి, నేను మీకు చెప్తాను. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న శారీస్లో ఓన్లీ టూ పీసెస్ మాత్రమే మిగిలాయి అన్నమాట. సో అది కూడా పింక్ అండ్ బ్లూ కలరే మిగిలింది. పర్పుల్ అండ్ బ్రౌన్ కలర్ అయితే సేల్ అయిపోయింది అనమాట. Only pink colour, blue colour మాత్రమే ఉంది. సో మీకు ఎవరికైనా నచ్చితే కనుక నాకు కామెంట్ చేయండి, లేకుంటే ఇన్స్టాలో మెసేజ్ చేయండి అనమాట. నేను వెంటనే రిప్లై కూడా ఇస్తాను. సో దీనికైతే బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. మనకు హ్యాండ్స్ దగ్గర మంచిగా ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా ఎక్కువగా ఇచ్చారనమాట. వన్ మీటర్ కంటే ఎక్కువనే ఉందన్నమాట. అంత పెద్దగా ఇచ్చారు బ్లౌజు. మనం ఈజీగా ఫుల్ హ్యాండ్స్ కూడా మనం స్టిచ్ చేయించుకోవచ్చు బ్లౌజు. సో అన్ని శారీ కూడా డిఫరెంట్ స్టైల్లోనే తీసుకొచ్చామన్నమాట. అంటే ఒక డిజైన్కి ఒక ఫోర్ శారీస్ మాత్రమే తీసుకొచ్చాము. సో అందులో ఇంకా ఎవరికైనా నచ్చితే మేము ఇంకా వెంటనే స్టాక్ తెప్పించి ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాము.
సో ఎక్కువ ఇన్స్టా యూజ్ చేస్తున్నప్పుడల్లా కొన్ని కొన్ని రీల్స్ వచ్చేవన్నమాట. అంటే ఎలాంటి రీల్స్ అంటే ఫ్రెండ్షిప్ గురించి. సో ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి పార్ట్నర్షిప్ లాగా ఒక మంచి బిజినెస్ స్టార్ట్ చేశారు. అట్లాంటి కొన్ని కొన్ని రీల్స్ చూసినప్పుడల్లా అసలుకి చాలు, నేను నా ఫ్రెండ్ ఇద్దరం ఉన్నాం కదా, సో మంచిగా మేము ఈ బిజినెస్ స్టార్ట్ చేద్దాము, ఇంకా కొత్తగా న్యూగా ఏదైనా థింక్ చేద్దాం అనేసి చాలా థింక్ చేసుకునే వాళ్ళం అనమాట. తనకు తెలిసిన అంటే రీల్స్ నాకు షేర్ చేసేది, నాకు తెలిసిన రీల్స్ తనకు షేర్ చేసుకునే వాళ్ళము. తర్వాత కాల్స్ మాట్లాడుకునే వాళ్ళం అనమాట. సో మనం ఇలా బిజినెస్ స్టార్ట్ చేద్దాము అనేసి, ఈ శారీ బిజినెస్ అని కాదు, అంతకుముందు చాలా అనుకునే వాళ్ళం అనమాట. ఫైనల్గా ఇప్పుడు కుదిరింది. సో ఈ స్టాక్ ఓపెన్ చేసి మేమిద్దరం మాట్లాడుకున్నప్పుడు మా మైండ్లో ఎన్ని ఆలోచనలు ఉండే అసలుకే చాలా హ్యాపీగా అనిపించింది. సక్సెస్ఫుల్గా మేము ఇప్పుడు బిజినెస్ అయితే స్టార్ట్ చేసాము. ఇప్పుడు మా జర్నీ స్టార్ట్ అయింది. సో ఈ జర్నీలో లైఫ్ లాంగ్ చాలా బాగుండాలి, మా ఫ్రెండ్షిప్ కూడా, మాకు ఎక్కడ ఇబ్బంది రావద్దు అనేసి మేము ముందుగానే మాట్లాడుకొని ఇంకా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. సో ఇలా మేము శారీస్ అన్నీ ఫోల్డ్ చేసి ప్రైజెస్ మార్జిన్ వేసుకుంటూ స్టిక్కర్ అతకబెట్టేసి, సో ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు మా మైండ్లో ఎన్ని ఆలోచనలు. సో మా దగ్గర మన దగ్గరకు వచ్చే కస్టమర్స్కి మన క్వాలిటీ నచ్చాలి, మన కలెక్షన్ నచ్చాలి, సో మనం ఇంకా కష్టపడాలి అని చెప్పేసి చాలా అనుకున్నాం అనమాట. సో ఇలానే మాది సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలని చెప్పేసి మీ బ్లెస్సింగ్స్ కూడా మాకు కావాలి. సో మేము ఇలా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం అనేసి ఇన్స్టాలో ఒక రీల్ పోస్ట్ చేసిన వెంటనే చాలామంది మాకు కంగ్రాచులేషన్స్ చెప్పారు. సో మీ బిజినెస్ అనేది సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలని చెప్పేసి మాకు బ్లెస్సింగ్స్ కూడా ఇచ్చారనమాట. సో వాళ్ళందరికీ చాలా thank you. So ఎవరైతే ఇప్పుడు మా వీడియో చూస్తున్నారో సో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మాకు కావాలి. సో మీ అందరి సపోర్ట్ ఉంటేనే ఇంకా మేము బిజినెస్లో మంచి మంచి కలెక్షన్స్ అనేవి తీసుకొస్తాము. సో ఇప్పుడు ట్రెండింగ్గా ఏ కలెక్షన్స్ ఉన్నాయో సో అవి కూడా మేము మంచి రీజనబుల్ ప్రైస్కి మేము సేల్ చేస్తామన్నమాట. మాకు కస్టమర్స్ నుంచి మంచి ఫీడ్బ్యాక్ రావడమే మాకు ఎక్కువ సంతోషాన్ని ఇస్తాయి. మేము అందులో హండ్రెడ్ వన్ ఫిఫ్టీ తప్ప ఇంకెక్కువ మార్జిన్ కూడా వేయట్లేము అసలుకి. అందులో షిప్పింగ్ ఛార్జెస్ మేబీ మన తెలంగాణలో అంటే మేబీ సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది అనుకుంటా. ఒకవేళ హైదరాబాద్ అయితే సిక్స్టీ, ఇంకా నార్మల్గా అదర్ స్టేటస్ అంటే ఇంకా కొంచెం ఎక్కువనే ఉంటుండొచ్చు, హండ్రెడ్ ఎబోవ్ ఉండొచ్చు. ఇంకా కొందరికి టూ త్రీ డేస్లో రావాలంటే ఇంకా స్పీడ్ పోస్ట్ కూడా ఉంటుంది. సో దానికి సపరేట్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి అన్నమాట. సో మీకు ఎవరికి ఏది కావాలో చెప్తే దాని ప్రకారం మేము షిప్పింగ్ కూడా చేస్తాము. ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. సో ఇప్పుడు చూపిస్తున్న శారీస్లో మేము ఫైవ్ శారీస్ అయితే తీసుకున్నాము. అందులో నేను ఒక శారీ, నాకు యాష్ కలర్ శారీ నచ్చిందనమాట. ఆ శారీ నేను ముందుగానే ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. నాకంటే ఆ కలర్ లేదు అని చెప్పి తీసుకున్నాను. సో ఇంకా రీల్ చేయడానికి కూడా బాగుంటుంది అనేసి నేను తీసుకున్నాను అనమాట. సో మీకు చూపిస్తున్నాను ఈ రీలు. సో ఈ శారీ అయితే చాలా బాగుంది. మ్యాక్సిమం నేను ఈ వీడియో పోస్ట్ చేసిన తర్వాత ఇందులో అన్ని కలర్స్ కూడా సోల్డ్ అయిపోయాయి అనమాట. చాలా అంటే మా ఫ్రెండ్ సర్కిల్లో కూడా తీసుకున్నారు, మా తెలిసిన వాళ్ళు శారీస్ కూడా తీసుకున్నారు. ఇందులో జస్ట్ ఒకటే పీస్ ఉందన్నమాట.
సో ఇప్పుడు చూపిస్తున్న ఈ శారీస్ కూడా అయిపోయాయి అన్నమాట. జస్ట్ మేము టూ కలర్సే తీసుకొచ్చాము, అందులో టూ కలర్స్ తీసేసుకున్నారు. మీకు ఎవరికైనా కావాలని చెప్పి మెసేజ్ చేస్తే మళ్ళీ మేము ఇది స్టాక్ అయితే తీసుకొస్తాము. సో ఒక్కొక్క శారీ కలెక్షన్ కలెక్షన్కి ఒక్కొక్క వీడియో తీసి పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాము, కానీ అసలు మాకు అసలు కుదరట్లేదు. సో మేము ఇప్పుడు తీసుకొచ్చిన అన్ని కలెక్షన్ కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క శారీ వేర్ చేసేసి పోస్ట్ చేద్దాం అనుకునే లేపే కొన్ని శారీస్ అయితే అయిపోయాయి అనమాట. అంటే మా సర్కిల్లో కొంతమంది తీసుకున్నారు శారీస్, అందుకని ఈ టూ డేస్ నుంచి వీడియోస్ అయితే ఏం చేయట్లేదు. సో కొన్ని శారీస్ అయితే మిగిలాయి. సో అవి మేము ఆఫర్ కిందిగా సేల్ అయితే పెట్టేసామన్నమాట, థౌజండ్కి టూ శారీస్ లాగా. సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి. సో మేము బిజినెస్ స్టార్ట్ చేసి స్టార్ట్ చేసాము. చేసిన తర్వాత మేము శారీస్ అంటే సెలెక్ట్ సెలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు సెలెక్ట్ చేసుకున్నాం అనమాట కొన్ని కొన్ని శారీస్. సో అంటే డిజైన్స్ వైజ్గా, క్లాత్ వైజ్గా అన్నీ చూసి సెలెక్ట్ చేసుకున్నాము. తర్వాత నైట్ ఇంటికి వచ్చి పడుకున్న తర్వాత మాకు కలలో కూడా శారీసే కనపడ్డాయి. అసలుకి మాకు త్రీ డేస్ చెప్తున్నా కదా, త్రీ డేస్ సరిగా ఫుడ్ లేదు, నిద్ర లేదు, ఎన్ని ఆలోచనలు తెలుసా. ఎలా ఉన్నాయంటే ఆలోచనలు. ఇప్పుడు మనం స్టాక్ తీసుకొస్తాము, సో అందరి సెలెక్షన్ ఒకటేలాగా ఉంటుందో తెలియదు. ఇప్పుడు మనకు నచ్చిన సెలెక్షన్ మనం తీసుకొస్తాము. సో మనకు వచ్చే కస్టమర్స్ కూడా వాళ్ళ వాళ్ళ సెలెక్షన్ ఎలా ఉంటుందో, సో అన్ని రకాలుగా ఆలోచించాలి. సో ఇవన్నీ ఆలోచనలకు అసలు మాకు త్రీ డేస్ సరిగా నిద్ర లేదు, ఫుడ్ లేదు, ఎన్ని ఆలోచనలు అసలుకి. ఫైవ్ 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 మినిట్స్కి ఒకసారి నేను మా ఫ్రెండ్ ఇద్దరం కాల్ చేసుకొని మాట్లాడుకోవడము. సో ఇలా ఉంటుందన్నమాట బిజినెస్ అంటే. చాలా కష్టపడాలి. మనం ఇలా పెట్టగానే సేల్ అయితే అని అసలు అనుకోవద్దు. సో మన బిజినెస్ గురించి మనం ఎంత ప్రమోషన్ చేసుకుంటే అంత అంతమంది కస్టమర్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో కస్టమర్స్ వచ్చారనేసి మనం మనకు నచ్చిన రేట్స్కి ఇవ్వడము, వాళ్ళతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అలాంటిది అయితే అస్సలు ఈ బిజినెస్లో అలాంటివి పనికి రావన్నమాట. సో మనం ఎంత కూల్గా మాట్లాడితే మనకు వచ్చే కస్టమర్స్ అంత హ్యాపీగా ఫీల్ అవుతారు. సో బిజినెస్లో ఇదొకటి గుర్తుంచుకోవాలి. సో ఈ శారీస్ స్టాక్ మొత్తం మేము సెట్ చేసుకొని అంతా ఎక్కడిదక్కడ పెట్టడానికి మాకు వన్ డే టైం పట్టిందనమాట. సో అలా ఉంటుంది. ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయి. జస్ట్ ఇంట్లో మేము ఓన్లీ త్రీ కలెక్షన్స్ మాత్రమే ఉన్నాయన్నమాట. ఒకటి బాటిల్ గ్రీన్కి లైట్ బార్డర్ గ్రీన్ వచ్చిందనమాట. తర్వాత పింక్ అండ్ బ్రౌన్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది, మనం కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది. ఇంకోటి ఏంటిదంటే రమా గ్రీన్ కలరు. సో ఇవేమో ఫ్యాన్సీ జార్జెట్ శారీ. సో దీనిపైన నేను ఒక రీల్ కూడా చేశాను, అంటే మీకు శారీ మనం వేర్ చేసుకుంటే ఎలా ఉంటుంది, ఎలాంటి లుక్ వస్తుంది అని చెప్పేసి తెలవడానికి నేను శారీ అయితే వేర్ చేశాను. చూడండి వీడియో చూడండి, చాలా సింపుల్గా మంచి అఫీషియల్ లుక్ వస్తుంది అనమాట ఇలాంటి శారీస్ మనం వేర్ చేసినప్పుడు. తర్వాత ఇవి అయితే క్రష్ మోడల్ శారీస్ అండి. సో ఇవి అయితే మేము ఆఫర్లో పెట్టాము థౌజండ్కి టూ.
ఇవన్నీ బాక్సెస్ శారీస్ అనమాట. ఇవి ఇందులో క్లాత్ వైజ్గా చూస్తే మేము మంచి క్లాత్ని సెలెక్ట్ చేసుకున్నాము. సో మాకు ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ పడినా సరే మాకు వచ్చే కస్టమర్స్కి మంచి క్లాత్స్ శారీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఎక్కువ రేట్ పెట్టైనా సరే మంచి క్లాత్నే మేము తీసుకొచ్చామన్నమాట. ఇందులో అన్నీ కూడా మంచి కలెక్షన్సే ఉన్నాయన్నమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి అన్నమాట. మంచి మంచి వీడియోస్ కావాలన్నా, మంచి మంచి శారీ కలెక్షన్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. బాయ్.